నమస్కారం, తెలుగు వార్త హెచ్డి ఛానల్ కి స్వాగతం.
చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చినటువంటి అందరు వివిధ పార్టీల నాయకులు, ఉద్యమకారులు వాళ్ళందరూ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ రెండు వేల పదహారులో ఇనుగుర్తి మండలం ఏర్పాటు కోసం మరి ఇనుగుర్తి మండల సాధన సమితి అని ఒకటి ఏర్పాటు చేసుకొని మరి నాటి నుండి ఆ రోజు నుండి మనకు మండలం ప్రకటింపజేసేంత వరకు కూడా వీరోచితమైన పోరాటం, ఒక మండలం కోసము ఏడు సంవత్సరాల పాటు సుదీర్ఘకాలం పోరాటం చేయడం అంటే అది చరిత్రలో నిలిచిపోయేటువంటి ఉద్యమంగా మనం పరిగణించవచ్చు. ఇదే టవర్ మీద నలుగురు ఉద్యమకారులము ఇరవై ఆరు గంటల సెల్ టవర్ మీద ప్రాణాల సైతం లెక్క చేయకుండా, కుండపోత వర్షాన్ని లెక్క చేయకుండా ఆడ ఒక్క మనిషి నిలబడడానికి ఇబ్బంది అవుతున్నటువంటి సందర్భంలో మరి ఇరవై ఆరు గంటల పాటు ఉండి ఈ ఇనుగుర్తి మండలం కావాలి, అన్ని అర్హతలు ఉన్న ఇనుగుర్తి మండలాన్ని కక్ష బట్టి ఈ ఇనుగుర్తి మండలం మీద ఒక బదనం నెపం పెట్టి మరి మంచిది కాదని నెపం పెట్టిన ఆ రోజులలో ఆ ఆ విధమైనటువంటి అటువంటి ప్రభుత్వాన్ని మెడలు వంచి ఇనుగుర్తి మండలాన్ని సాకార సాకారం చేసుకోవడానికి మరి కృషి చేసినటువంటి ఇనుగుర్తి మండల ముఖ్యంగా ఆడపడుచులు, ఎందుకంటే నూట ఐదు రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు, రెండు సార్లు ఆమరణ నిరాహార దీక్ష, ఒకరోజు ఇనుగుర్తి నుంచి మానుకోటలో అమరవీరుల స్తూపం వరకు మరి బెదిరింపులు, ఇక్కడ ఉన్నటువంటి కొంత వదిలిపెట్టకూడదు బిడ్డ, మిమ్మలను ఎప్పుడు ఏం చేసేది ఎలా బెదిరిస్తా కూడా వాటినన్నింటిని తట్టుకొని నిలబడి పోలీసులను ఉసిగొల్పి రాత్రి రాత్రిగా పట్టబాటిలి అర్ధరాత్రులు తీసుకొచ్చి కూడా పోలీస్ స్టేషన్లో బంధించినా కూడా ఎక్కడ ఉన్నదో ఏ పోలీస్ స్టేషన్లో ఉంచకుండా కూడా పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ తిప్పి కూడా మమ్మల్ని ఇబ్బందులు పెట్టినా కూడా పట్టిన పట్టు విడవకుండా ఏదైతే ఇనుగుర్తి మండలం సాకారం కావాలి వేం నరేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఎంపీ బలరాం నాయక్ గారికి, మన స్థానిక ఎమ్మెల్యే మురళన్న గారికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ.
అడ్వాన్స్ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ ఇనుగుర్తి మండల ప్రజలందరూ కూడా సంతోషించవలసిన విషయం, మన గవర్నమెంట్ వచ్చి ఇరవై నెలల నుంచి కూడా మండల ప్రజలందరూ కూడా గత ప్రభుత్వం మండలాన్ని ఇస్తే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇనుగుర్తి మండలంలో
రాము రాము.
పర్మనెంట్గా ఎంఆర్ఓను, పర్మనెంట్గా ఎంపీడీఓను, పర్మనెంట్గా అగ్రికల్చర్ ఏఈఓ గారిని అన్నీ ఏర్పాటు చేసినా కూడా మండల ప్రజలందరికీ అందుబాటులో ఉండి ప్రజలందరినీ కూడా శాంతి భద్రతలు రక్షించవలసిన పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ లేదని చెప్పి ఒక వెసులుబాటు ఉండేది. దాన్ని మన స్థానిక ఎమ్మెల్యే మురళీ నాయక్ గారు, మన ఎంపీ బలరాం నాయక్ గారు, మన ముఖ్యమంత్రి సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారు ఇక్కడ పోలీస్ స్టేషన్ ఏర్పడడం కోసం చాలా కృషి చేసి మన హోంమంత్రిని, ముఖ్యమంత్రి గారిని మెప్పించి మన కేసంద్రం మండలంలో సిఐ సర్కిల్ ఏర్పాటు చేసి మన ఇనుగుర్తి గ్రామంలో పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసినందుకు మండల ప్రజల పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన వాళ్ళందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రతిపక్షాలైన బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఎప్పుడొచ్చినా కూడా ఆ దసరా ముందు మనకు పోలీస్ స్టేషన్ శాంక్షన్ చేసి మానుకోట ఎమ్మెల్యే, ఇనుగుర్తి కాంగ్రెస్ పార్టీ నాయకులు దమ్మున్నోళ్ళు అని చెప్పి ప్రతిపక్షాలకు మేము తెలియజేయడం జరుగుతుంది. రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్లలో కూడా ద్వారా మన ముఖ్యమంత్రి సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి గారు, మన ఎంపీ బలరాం నాయక్ ద్వారా, మన జిల్లా అధ్యక్షులు భరత్ చంద్ర రెడ్డి గారి ద్వారా మన మండలానికి న్యాయం జరుగుతుందని దీన్నే ఉదాహరణగా తీసుకో.
మనకు దసరా పండుగ వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే విజయదశమి శుభాకాంక్షలతోటి మన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ గారి చొరవతో, ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారి ఆశీస్సులతోటి, ఎంపీ బలరాం నాయక్ గారి అకుంఠిత దీక్షతోటి ఈ యొక్క ఇనుగుర్తి మండలానికి పోలీస్ స్టేషన్ మంజూరు కావడం మరి చాలా సంతోషకరమైనటువంటి విషయం అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా పూర్తి మండలం కాలేదు, పూర్తి మండలం కాలేదు అనేది ఒక బాధగా వెల్తిగానే ఉండే ఆ యొక్క వెల్తిని మనకు విజయదశమి శుభాకాంక్షలతోటి మన ఇనుగుర్తి మండల ప్రజలకు విజయదశమి కానుకగా ఈ యొక్క పోలీస్ స్టేషన్ను మంజూరు చేయించినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు స్థానిక మరి ఇనుగుర్తి టౌన్ అధ్యక్షులు గంజి రాజేందర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా వివిధ గ్రామ పార్టీల అధ్యక్షులు, జిల్లా నాయకులు అశోక్ గారు, కట్టయ్య గారు, మాజీ ఎంపీటీసీ కుమార్ గారు, మరియు వీళ్ళందరికీ ఇక్కడికి ఇచ్చేసినటువంటి మరి అధ్యక్షులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఈ యొక్క పండుగ వాతావరణాన్ని మరి నెలకొల్పుదామని అనుకున్న తడవం లోపలనే ఒక గంట గంటన్నర లోపలనే ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని చేయడం జరిగింది. మరి ఇంత పెద్ద సంఖ్య లోపల హాజరైనటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కూడా మరొకసారి దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల లోపల అకుంఠిత దీక్షతోటి, పట్టుదలతోటి ఈ రోజు ఏ విధంగానైతే అందరం ఐకమత్యంతో పట్టుదలతోటి ఉన్నామో మరి ఆ విధంగానే అందరం కూడా మరి ప్రతి ఒక్క గ్రామం నుంచి ఎంపీటీసీలను, సర్పంచ్లను గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. అదేవిధంగా మండలం లోపల ఎంపీపీ స్థానాన్ని, జెడ్పీటీసీ స్థానాన్ని కైవసం చేసుకొని మనం వారికి రిటర్న్ గిఫ్ట్ చేయాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీతోటే అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. ఏదో అరకొరగా మండలాన్ని మంజూరు చేసి పోయిన ఆ ప్రభుత్వం దానికి ఏ విధమైనటువంటి విధి విధానాలను రూపొందించకుండా ఉన్నటువంటి ఈ యొక్క ఇనుగుర్తి మండలాన్ని దిశానిర్దేశంతో క్రమక్రమంగా అంచెలంచెలుగా M R O office, M P D O office, agriculture office, తర్వాత ఎంఈఓ ఆఫీస్, తర్వాత ఇప్పుడు పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకొంచెము చిన్న ప్రాబ్లం ఒకటే ఉన్నది మనకు, అది కూడా త్వర లోపలనే అవుతుంది. ఎన్ఆర్ఈజిఎస్ కూడా ఒకటే, అది ఒకటే ఉన్నది. అది కూడా రెండు మూడు రోజుల లోపల కూడా అది కూడా ఎన్ఆర్ఈజిఎస్ కూడా డివైడ్ అయ్యి పూర్తిగా ఇనుగుర్తి మండలానికి అన్ని కూడా గెజిట్ లోపల అన్ని ఆన్లైన్లో చూపించే విధంగా మన ఎమ్మెల్యే గారు కృషి చేయడం జరుగుతుంది. అదేవిధంగా వీటన్నిటికీ కూడా కావాల్సినటువంటి బిల్డింగ్స్ కూడా మన స్థానిక ఎమ్మెల్యే గారు ఎంతో చొరవతోటి మరి ఈ స్థానిక బిల్డింగ్ కోసం ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్ కట్టాలనే ఉద్దేశంతో ప్రపోజల్స్ కూడా ఎమ్మెల్యే గారు తీసుకొని ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం కూడా జరిగింది. త్వరలోపల కూడా ఈ యొక్క తీపి వార్తను కూడా మన ఎమ్మెల్యే గారు మనకు చెప్పే రోజులు ముందున్నాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎమ్మెల్యే గారు మాట ఇచ్చిందంటే ప్రతి ఒక్క పని చేస్తున్నారు. అతను మరి కష్టపడి మన మండలం కోసం ఈరోజు పోలీస్ స్టేషన్ కానివ్వండి, రానున్న రోజుల లోపల ఇంటిగ్రేటెడ్ బిల్డింగ్ ను కూడా తెచ్చుకొచ్చే విధంగా మరి కృషి చేయడం జరుగుతుంది. వారికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి వేం నరేందర్ రెడ్డి గారు కూడా మన మండలం తరఫున మనందరం కూడా కృతజ్ఞతలు తెలియపాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి ఇనుగుర్తి మండలానికి కూడా ఏటీసీ కాలేజ్ కూడా మంజూరు అవుతుంది అనేది మరి సూచనప్రాయంగా తెలిసింది. అది కూడా జీవో ఒకటి రెండు రోజుల లోపల కూడా ఆ యొక్క ఏటీసీ కాలేజీ కూడా మరి జీవో కూడా రాబోతుంది. మరి ఈ విధంగా ఇనుగుర్తి మండలాన్ని అభివృద్ధి పదం లోపల నడిపించేందుకు కృషి చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని ముందుండి ఇనుగుర్తి మండల ప్రజలందరూ గెలిపించి రానున్న స్థానిక సంస్థల లోపల ఎంపీపీ, జెడ్పీటీసీ స్థానాలన్నింటినీ కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్!
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన తెలుగు వార్తా హెచ్డి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.